శ్రమలోనైనా నన్ను విడువడు అని ధైర్యము కలిగిన భక్తుడు చెప్తున్నాడు. నీ బంధువులు విడిచిపెట్టారా? నీ తోబుట్టువులు విడిచిపెట్టారా? లేక నీ కన్న పిల్లలు విడిచిపెట్టారా? లేక నీ స్నేహితులు విడిచిపెట్టారా? నీవు నమ్మినటువంటి వారే విడిచిపెట్టారేమో. కానీ యేసయ్య విడిచిపెట్టేవాడు కాదని దైవజనుడిగా తెలియచేస్తున్నాను. ప్రభువా, మా సంఘాన్ని, మా సహవాసాన్ని, దేవా మమ్ములను, మా కుటుంబీకులను, మా పిల్లలను నీవు విడిచిపెట్టేవాడు కాదని ఈ సంవత్సరము చివరిలో మేము ఉపవాసం ఉండి నీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తుంటుండగా నీ కృపా, నీ కటాక్షము కనికరింపజేసి మా విధేయతలను క్షమించి, మా దోషములను క్షమించి, నీ శిలువ రక్తములో కడిగి నూతన మనసు, నూతన హృదయం, నూతన ఆనందం, నూతనమైన అభిషేకం, నూతనమైన బలం నాకు మాకు దయచే.